జై సీతారాం. కొందరు అత్తమామలు గాని అత్తలు గాని కోడళ్లను పని మనుషులుగా, బానిసలుగా భావిస్తారు, హింసిస్తారు. అత్త విషయంలో కూడా అంతే. ఆ విషయంలో స్త్రీలకు ప్రభుత్వము చట్టాలు ఏర్పరిచిన రక్షణ వ్యవస్థల గురించి, అంటే గృహహింస చట్టం గురించి అతనితోనే కాదు, అతని తల్లిదండ్రులతో కూడా చర్చించుకోండి. వాళ్ళ అహంకారం స్థాయిని బట్టి అవసరమైతే ఆ సంబంధాన్ని వదులుకోవడమే మేలు. తరువాత బాధపడి ప్రయోజనం లేదు. ఒకవేళ నీవే కనుక సంపాదిస్తూ ఉంటే నీ సంపాదన మొత్తాన్ని మీ తల్లి పేరుతో బ్యాంకులో ఒక అకౌంట్ తెరిచి అందులో వేయండి. మీ జీతం మీ అకౌంట్లో పడిన వెంటనే మీ తల్లి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఏర్పాటు చేసుకోండి. మీకు కావలసినప్పుడు ఆమె అకౌంట్ నుండి మీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయించుకోండి. మీ డబ్బుకి మీ తల్లిని మించిన రక్షకులు లేరు. అలా చేయడం మీ తల్లికి మీ మీద, మీ సంపాదన మీద సాధికారత, అంటే నిజమైన మహిళా సాధికారత. ఎందుకంటే మీరు మొదట మీ తల్లి ఆస్తి కనుక. మీ తండ్రి నుంచి మీకు వారసత్వంగా వచ్చే ఆస్తి కానీ, పెళ్లి సందర్భంగా ఇచ్చే స్త్రీధనం లేదా వరకట్నంతో పాటు నీ కష్టార్జితాన్ని కూడా నీ పిల్లల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా నీ భవిష్యత్తు కోసం మీ అమ్మ దగ్గరే దాచుకో. అమెరికాలోని వాళ్ళు ఎవరి సంపాదన వాళ్లే ఖర్చు పెట్టుకుంటారట. అదేం దిక్కుమాలిన ఆచారమో ఏమో. మన హిందూ మతంలో మాత్రం భార్య పిల్లల అవసరాలు తీర్చవలసిన బాధ్యత భర్తదే. కనుక పెళ్లి అయిన తర్వాత నీ సంపాదనలో ఒక్క రూపాయి కూడా ఇంటి కోసం ఖర్చు పెట్టనని, అతనికి కూడా ఇవ్వనని ముందే తేల్చి చెప్పేయి. అలా అని అగ్రిమెంట్ రాసుకోండి. నా సిద్ధాంతం ప్రకారం స్త్రీలకు డబ్బుతో ప్రయోజనమే లేదు. అది వారికి భవిష్యత్తు రక్షణ కోసం మాత్రమే. ఒకవేళ మీ సంపాదనతోనూ మీ తండ్రి నుండి మీకు సంక్రమించిన ధనంతోనూ ఏదైనా స్థిరాస్తి కొనదలుచుకుంటే దానిని మీ అమ్మ పేరుతో మాత్రమే రిజిస్టర్ చేయించుకోండి. ఆమె అనంతరం మీకు చెందేలా రిజిస్టర్ చేయించుకోండి. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన మీ అమ్మ పేరుతో చేయించి నామినీగా మీ పేరు పెట్టుకోండి. మీ తదనంతరం మీ సంతానానికే చెందేలా ఏర్పాట్లు చేసుకోండి. పెళ్లికి ముందు అన్నిటికీ అంగీకరించి పెళ్లి అయిన తరువాత తోక జాడిద్దామనుకుంటారు కొందరు అతి తెలివిగాళ్లు. దానికి అతడి తండ్రిని గ్యారంటీ ఉండమనండి. వెయ్యి రూపాయలు అప్పుగా ఇవ్వాలంటేనే గ్యారంటీ లేకుండా ఇవ్వరే. అలాంటిది ఒక మనిషిని మరొక మనిషికి జీవితాంతం సుఖాన్నివ్వడానికి, అతడి వల్ల పుట్టిన పిల్లలను కనడానికి, పెంచడానికి, అతడి ఇంట్లో చాకరీ చేయడానికి, తన కూతుర్ని అప్పగించడానికి గ్యారంటీ వద్దా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.